తెలకపల్లి రవి గారు, మీ విశ్లేషణ ఏంటి ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో జరుగుతున్న పరిణామాలపై?
రజనీ గారు, మీరు మీకు నా పేరు నాన్నగారికి గుడ్ ఈవినింగ్. ఇప్పుడు చాలా విషయాలు మీరు చెప్పారు, అవన్నీ కూడా వాస్తవమే. Why not one seventy five అన్నప్పుడే why not new candidates, why not one seventy five అన్నప్పుడు అందరూ చప్పట్లు కొట్టారు. Why not new candidates అన్నప్పుడేమో కొంత వస్తుంది, పార్టీలో మథనం వస్తుంది. దానికి సోషల్ ఇంజనీరింగు, పొలిటికల్ ఇంజనీరింగు, ఓటమిని తప్పించటము, విజయాలను రప్పించటము, అనేక కారణాలు వాళ్ళు పెట్టుకొని ఉండొచ్చు. కానీ ఇది అభ్యర్థుల మీద చూపించినటువంటి ప్రభావం ఏంటి అది కనిపిస్తుంది కదా. నాన్నగారు మాటగారు కాబట్టి మీకేం బాధ, మీకేం బాధ, బాధ మీకు నాకు కాదు కదా. ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజీనామా చేసిన తర్వాత కదా ఈ చర్చ అంతా వచ్చింది. లేకపోతే ఇప్పుడు నాన్నగారు మటుకు చాలా కాస్త గట్టి మనిషి కాబట్టి బయటపడట్లేదు, కానీ వాళ్ళ అబ్బాయిని మార్చడం గురించి రాష్ట్రంలో చాలా ముందు వచ్చిన చర్చల్లో అది కూడా ఒకటి ఆయన సర్దుకోవచ్చు. అలాగే రోజా కూడా సర్దుకోవచ్చు. పార్టీలు అనేవి అభ్యర్థులు ప్లే ఫేసులు మార్చడం, ప్లేసులు మార్చడం జరుగుతుండొచ్చు. కానీ ఒక సామూహికమైనటువంటి దీనిలాగా వైసీపీ చేసినప్పుడు ఆ పార్టీలో ఆ ప్రభావం కనిపిస్తుంది, ప్రతిధ్వనులు వినిపిస్తున్నాయి. లేదని అనుకోవడం వల్ల ఏం ఉపయోగం లేదు. మీరు అన్నట్టుగా తెలంగాణను చూసి చేస్తున్నారని కాదు. నిజాన్ని నేను గతంలో కూడా చెప్పా, కేసీఆర్ అలా చేయడం సరైంది కాదనే అభిప్రాయం జగన్కు అప్పుడు కూడా ఉంది. కానీ అది అనుభవాన్ని తీసుకుంటారు కదా ఎవరైనా కానీ. అందువల్ల వైసీపీలో ఒక మథనం అయితే జరుగుతూ ఉంది. ఇంత సామూహికంగా దాదాపు సగం మంది అభ్యర్థులను ప్లేస్ కానీ సీటు ఇంకొకటి కానీ మారుస్తూ ఉన్నప్పుడు, లేకపోతే పూర్తిగా పక్కన పెడుతున్నప్పుడు దాని ప్రభావం ఉంది. భవిష్యత్తులో ఇంకా ఎట్లుంటుంది అనేది ఒకటి. ఇది రెండు రకాల చర్చలకు దారితీస్తుంది. ఒకటి విధానాలు, పాలన తీరు, ఇలాంటి అంశాలు అన్నీ బాగున్నాయి. అక్కడ నూటికి నూ అక్కడ నూటికి నూరు మార్కులు వేసి ముఖ్యమంత్రికి, ఇక్కడ వీళ్ళకి మటుకు సున్నా వేసినట్టుగా చేస్తే ఎట్లా అనే చర్చ ఒకటి వస్తుంది. రెండోది మీరు అన్నట్టుగా ఇక్కడ కుదరకపోతే అక్కడ కుదురుతుందా అనే ప్రశ్న, అది సరే మార్చొచ్చు. ఎమ్మెల్యేని ఎంపీగా పోటీ చేయించటము, సీటు మార్చటం ఇవి జరుగుతుంటాయి. కానీ ఇంత సామూహికంగా జరగడం వల్ల ఒక స్పందన ఉంది. లేకపోతే అంతమంది రారు. నాన్నగారు అన్నట్టుగా వాళ్ళు ఏదో అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చారు, ఇంకో దానికి వచ్చారు కాదండి. వాళ్ళు తమ సీట్ల కోసం కూడా వాళ్ళలో చాలామంది వచ్చారు, ఎంక్వైరీలు కూడా చేసుకుంటున్నారు.
కానీ రవి గారు రవి గారు ఒక point వినిపిస్తుంది ఓ point
So yeah
లేదు లేదు రజనీ గారు రజనీ గారు రజనీ గారు రజనీ గారు రజనీ గారు రజనీ గారు రజనీ గారు
వినిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్, ఒక నిమిషం సార్, నాన్నగారు ఇది మీరు కూడా చెప్పాలి ఆన్సరు. Jaganmohan Reddy Y S R Congress party చెప్తున్నారు why not one seventy five అని. ఒక ఎమ్మెల్యే ఆ టికెట్ వస్తుంది రాదని డైలమాలో ఉన్న ఒక ఎమ్మెల్యే అంటున్నాడు ఫోన్ చేసి why not me అంటున్నాడు.
yeah
Why not me ఒక క్వశ్చన్ వేస్తున్నారు, ఆన్సర్ ఏం చెప్పాలి నాన్నగారు, ఏం చెప్పాలి answer?
yeah why not why not
ఏంటి
Why not me
me అంటే
sir why not?
అంటే నేనెందుకు కాదని, నన్ను ఎందుకు టికెట్ టికెట్ ఎవరు, నాకెందుకు ఎవరని.
తన అదే అందుకే నేను అంటుంది.
గతసారి అదే అదే ప్రశ్నలు ఇవన్నీ చాలా వస్తాయి.
సార్ సార్ ఒక మాట ఒక మాట నేను ఒక మాట చెప్తాను
why not అన్నప్పుడు why why is this అనే because ఆఫ్ this అని వచ్చినప్పుడు ఒక విధంగా ఉంటుంది.
sir sir ఒక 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 మా ఒక మాట సార్
కానీ ఇంకొక మాట ఏమో పాలసీస్ క్వశ్చన్స్. ఎస్ చెప్పండి.
సార్
నాన్నగారు,
సార్ సార్ ఇప్పుడు మీరు మీరు అన్న ప్రశ్న సార్, ఇప్పుడు ఒక నియోజకవర్గంలో చాలామంది అభ్యర్థులు ప్రయత్నం చేస్తూ ఉంటారు సార్. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త పార్టీగా ఉన్నప్పుడు మరి దాంట్లో నాకు టికెట్ ఇచ్చినప్పుడు నాతో పాటు చాలామంది ఉన్నారు కదా, అప్పటికి ఇంకో ముగ్గురు నలుగురు ఇద్దరు ఎవరో ఒకరు ఉన్నారు కదా. వాళ్ళు నన్ను ఎంపిక చేసినప్పుడు అప్పుడు why not అతనని నువ్వెందుకనలా, నాకు వద్దండి ఆడికి ఇవ్వండి, ఇద్దరం కలిసి తిరిగాం, ఆడు కష్టపడ్డాడని ఇప్పుడు అన్నారే ఉంటే ఎవరన్నా? అల్టిమేట్గా ఇక్కడ ఎవరి మీద ద్వేషం కాదు, ఎవరిని కోత కో సార్ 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 వినండి సార్, ఎవరిని కోత కొ ఎవరిని కోత ఎవరిని ఎవరిని కోత కొయ్యాలని కాదు సార్.
అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న పరిస్థితులు నేను చెప్పాను, పరిస్థితులు ప్లస్ సామాజిక సమీకరణలు మార్పుల్ని నిశ్చితంగా వ్యక్తి పట్ల వ్యక్తుల పట్ల లేకపోతే అభ్యర్థుల పట్ల ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాన్ని క్రోడీకరించుకుని క్రోడీక చెప్పండి చెప్పండి
కాదు కదా నాన్నగారు, మీరు ఇందాక ఎవరికి బాధ లేదు, మాకు లేని బాధ మీకెందుకు అన్నప్పుడు కదా ఈ ప్రశ్న.
సార్ సార్.